ఒక నియోజకవర్గంలో ఒక పార్టీ నుంచి అసమ్మతి ఉండడం సాధారణం. కానీ గుంటూరు జిల్లా సత్తెనపల్లి సీట్ విషయంలో మాత్రం అటు అధికార పార్టీ ఇటు ప్రతిపక్ష పార్టీ అసమ్మతిని ఎదుర్కొంటున్నాయి. మరోసారి సత్తెనపల్లి నుంచి కోడెల శివప్రసాద్ ను రంగంలోకి దించాలని చంద్రబాబు నిర్ణయిస్తే కోడెల వ్యతిరేక వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. కోడెలకు వ్యతిరేకంగా ఆందోళనలకు దిగుతున్నారు. మరోవైపు వైసీపీ అభ్యర్థి ambati rambabu విషయంలోనూ వైసీపీలో వ్యతిరేకతే కనిపిస్తోంది. అంబటిని సత్తెనపల్లి నుంచి పోటీకి పెట్టొద్దు అంటూ ఆయన వ్యతిరేక వర్గం ఆందోళన చేస్తోంది. సత్తెనపల్లి టికెట్ కేటాయింపు విషయంలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంటే ఆ పార్టీ అభ్యర్థి కోడెల మాత్రం అవన్నీ చిన్న చిన్న సమస్యలే అని కొట్టిపడేస్తున్నారు. ఇరవై రెండున తాను నామినేషన్ వేస్తున్నట్లుగా ప్రకటించుకున్నారు కూడా. సత్తెనపల్లి నుంచి తానే పోటీలో ఉంటానని ప్రకటించారు.
పల్లి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం వచ్చింది. రెండోసారి ఇక్కడ నుంచి పోటీ కాబట్టి ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాను. ఎక్కడైనా చిన్న చిన్న ఆటంకాలున్నా, ఎవరికైనా అసంతృప్తి ఉన్నా దాన్ని నేను పరిగణలోకి తీసుకుని వాళ్ళతో మాట్లాడతాను. ఎవరిపైన నాకు ద్వేషం కానీ కక్ష కానీ లేదు. ఎవరికైనా నా పైన అనుమానాలుంటే వారికి సమాధానం చెప్తాను. చిన్న చిన్న జరిగిన మీటింగ్లు జరిగినట్టున్నాయి, బట్ వాటి మీద కూడా నేనేమి కామెంట్ చేయను. వాళ్ళతో మాట్లాడటానికి పెద్దలు పంపించాను. తెలుగుదేశం పార్టీ అంటే ఒకటి, ఇది అందరూ ఓటేశారు, భవిష్యత్తులో ఓటేస్తారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి, ప్రజల ఆకాంక్షలు నెరవేరాలి. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, అన్నిటి సమాధానం చెప్పాను నేను, అన్నిటి సమాధానం చెప్పాను. పదే పదే వాళ్ళు చెప్పాల్సిన పని లేదు. వాళ్ళకి నా సమాధానం క్షేత్రస్థాయిలో పనిచేసి ప్రజల మన్ననలు పొంది గెలిపే వాళ్ళకి సమాధానం. గెలవడం కూడా పదిహేను వేలకు పైగా గెలుస్తాను, ఇరవై వేల వరకు మెజారిటీ సాధిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలందరూ సహకరించండి, కార్యకర్తలు ఉత్సాహంగా పనిచేయండి. చిన్న చిన్న అభిప్రాయాలు గ్రామాల్లో ఉన్న ఇంకొక చోట ఉన్నా కూడా పక్కన పెట్టేసి అందరూ పనిచేయాలని కోరుతున్నాను. నాతో మీకు ఎప్పుడు సమస్యలు రావు.
మా కుటుంబంలో సమస్యలు రావు, అది నాది హామీ. అందరూ కూడా సహకరించి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతూ ఇరవై రెండో తేదీన నామినేషన్లు వేయబోతున్నాం. ఇవాళ క్షేత్రస్థాయిలో ఒక మొదటి విడత ప్రచారానికి వెళ్ళి రెండో విడత, మూడో విడత, నాలుగో విడత ప్రచారం కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సత్తెనపల్లి టికెట్ కోడెలకు కేటాయించడంపై tdp లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అయితే దాన్ని చిన్న సమస్యగా కొట్టిపారేస్తున్నారు కోడెల. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రైట్, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ఆలూరి రమేష్ సిద్ధంగా ఉన్నారు. రమేష్, చెప్పండి, కోడెల విషయం చూసినట్లయితే ఆయన వ్యతిరేక వర్గం నుండి వస్తున్న అసమ్మతే కాకుండా కోడెల వర్గం నుంచే ఆయన మాకొద్దు, ఆయనకి టికెట్ కేటాయించొద్దు అని చెప్పి చెప్తూ ఉన్న పరిస్థితి. ఎలాంటి డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది ఈ విషయంలో చంద్రబాబు నాయుడు?
రాష్ట్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి నేతలు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే అంశంపై ఇప్పటికీ ఒక ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. మంత్రులుగా పనిచేసిన వారు, స్వయంగా స్పీకర్గా ఉన్నటువంటి నేతల పోటీపై కూడా వివాదాలు తెరపైకి వస్తూ ఉన్నాయి. అంటే స్థానికంగా ఆ నేతలకు ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, నేతలను అక్కడి నుంచి మార్చాలి అని పార్టీ అధినేత తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, రాజకీయ పరమైనటువంటి ఈక్వేషన్స్ కావచ్చు, వీటన్నిటినీ చూసిన తర్వాత ఆ అభ్యర్థులను ఖరారు చేయలేటువంటి పరిస్థితిలో tdp అధినేత పడిపోయినటువంటి సమస్య పరిస్థితిని మనం స్పష్టంగా చూస్తున్నాం. అంటే కొన్ని చోట్ల ఎక్కువ మంది టికెట్ల కోసం పోటీ పడ్డాం, కొన్ని చోట్ల రాజకీయ సమీకరణలకు అనుగుణంగా వారి వారి స్థానాలను చేంజ్ చేయాలని అనుకోవడం, మరి కొన్ని చోట్ల వ్యక్తిగతంగా ఆ నేతలు తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకొని ఆ టికెట్ వద్దు అంటూ స్వయంగా సొంత పార్టీ నేతలే ఆందోళన చేసి నిరసనకు ఎక్కేటటువంటి పరిస్థితి రావడం, ఈ అన్ని కారణాలతో దాదాపు ఒక ఇరవై నుండి ముప్పై చోట్ల ఇప్పటికీ ఎవరిని అభ్యర్థిగా నిలపాలి అనే విషయంలో అధినేత ఒక స్పష్టతమైనటువంటి నిర్ణయానికి రాలేకపోతున్నారు. వీరిలో ఈ ఇరవై ముప్పై మంది లో కనుక మనం ఒకసారి చూసినట్లయితే దాదాపు ఒక అరడజన మంది మంత్రులే ఉన్నారు. ప్రభుత్వంలో మంత్రులుగా కొనసాగుతున్న సీనియర్ నేతలుగా ఉన్న వారి పోటీ విషయంలో కూడా ఇప్పటికీ ఒక అస్పష్టత కనిపిస్తా ఉంది. సుదీర్ఘంగా పార్టీ అధినేత కసరత్తు చేస్తున్నప్పటికీ కూడా ఈ నేతలకు పోటీ విషయంలో మాత్రం ఇప్పటికీ ఒక నిర్ణయానికి రాలేనటువంటి పరిస్థితి ఉంది. స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు దీనికి ఒక ప్రధానమైనటువంటి కారణంగా మనం చెప్పొచ్చు. భీమిలి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్నటువంటి గంటా ఆ శ్రీనివాసరావు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే దానిపై గత వారం రోజులుగా చర్చ నడుస్తూ ఉంది. దానిపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. గంటా భీమిలి నుంచి ఈసారి పోటీ చేయడానికి ఇష్టపడడం లేదు అనేది ఒక రకంగా తెరపైకి వస్తున్నటువంటి వార్త. ఇదే సందర్భంలో మరి గంటా ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? విశాఖ ఎంపీగా పోటీ చేస్తారా, విశాఖ నార్త్ నియోజకవర్గం ఆయనకి కేటాయిస్తారా అనే అంశంపై భిన్నమైనటువంటి అభిప్రాయాలు తెరపైకి వస్తున్నాయి. దీంతో గంటా పోటీ విషయంలో ఇప్పటివరకు కూడా స్పష్టత రానటువంటి పరిస్థితిని మనం మనం చూస్తా ఉన్నాం. ఇక జవహర్ మంత్రి, మరో మంత్రి జవహర్, పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినటువంటి జవహరు, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయాలనే దానిపై కూడా ఇంకా ఒక నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. స్థానికంగా జవహర్కు తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. పార్టీలోని నేతలు ఆయన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. పార్టీ కాపాడాలంటే, పార్టీ బతకాలంటే జవహర్కు టికెట్ ఇవ్వద్దని ఆయన వ్యతిరేక వర్గం ర్యాలీలు, ధర్నాలు, నిరసనలు చేసినటువంటి పరిస్థితిని అధిష్టానం చాలా సీరియస్గా పరిశీలిస్తూ ఉంది. ఇదే సందర్భం ఇదే సందర్భంలో జవహర్ తాను ఖచ్చితంగా గెలిచి తీరుతానని రిపోర్ట్స్ అన్నీ కూడా తనకు చాలా పాజిటివ్గా ఉన్నాయని జవహర్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా జవహర్ సీటు మారే మారేందుకే ఎక్కువ అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. జవహర్ ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరులో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జవహర్ను కృష్ణా జిల్లా తిరువూరుకి నుంచి అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దింపే విషయంలో దాదాపు నిర్ణయం జరిగిపోయిందనేటువంటి సమాచారం సమాచారం పార్టీ వర్గాల నుంచి అందుతోంది. ఇదే సందర్భంలో వైజాగ్లో పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనితపై కూడా స్థానికంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. పార్టీ నేతలు, కార్యకర్తలు బలంగా ఆమె అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. దీంతో ఆ విషయంలో కూడా పార్టీ అధిష్టానం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. విశాఖ విశాఖ జిల్లా పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనితను అక్కడి నుండి చేంజ్ చేయాలి. ఏదైతే జవహర్ను పశ్చిమ గోదావరి జిల్లా నుండి కృష్ణాకు పంపించారో అక్కడ ఖాళీ అవుతున్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరులో ఖాళీ అవుతున్నటువంటి స్థానాన్ని అనితకు కేటాయించాలనే ఒక నిర్ణయానికి కూడా పార్టీ అధిష్టానం వచ్చినట్లుగా తెలుస్తుంది. మరోవైపు అనంతపురం జిల్లాకు సంబంధించి పరిటాల సునీత పోటీకి సంబంధించి కూడా చర్చ కొనసాగుతుంది. దానిపై కూడా కొంత భిన్నమైనటువంటి అభిప్రాయాలు, కొంత సస్పెన్స్ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. రాప్తాడులో పోటీ చేయాలా, రాప్తాడు నుంచి ఎవరు బరిలో దిగాలి, పరిటాల సునీత పోటీ చేస్తారా, ఆమె కుమారుడు శ్రీరామ్ పోటీ చేస్తారనే దానికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా ఇంకా రాలేదు. రెండు సీట్లు పరిటాల కుటుంబం అడుగుతున్నప్పటికీ కూడా ఒక్క సీటు మాత్రమే, రాప్తాడు సీటు మాత్రమే ఇచ్చేందుకు పార్టీ అధినేత సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడి నుంచి ఎవరు పోటీ చేయాలి అనే దానిపై కూడా ఇంకా ఒక కసరత్తు నడుస్తూ ఉంది.
Right right Ramesh
Pratibha.
right thank you Ramesh. Hyderabad Lotus Pond ఇంటి దగ్గర ఆశావహులు చివరి ప్రయత్నాలు చేస్తున్నారు. జగన్ ను సత్తుపల్లి అంబటి వ్యతిరేక వర్గం బత్తుల బ్రహ్మానందరెడ్డి కలిశారు. రెబల్స్ ను నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి కృష్ణదేవరాయ లోపలికి తీసుకువెళ్లారు. మరోవైపు కోన రఘుపతి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్న గోవర్ధన్ రెడ్డి లోటస్ పాండ్ వద్ద ఆందోళనకు దిగారు.
వైసీపీ అభ్యర్థి ambati rambabu విషయంలోనూ వైసీపీలో వ్యతిరేకత కనిపిస్తోంది. అంబటిని సత్తెనపల్లి నుంచి పోటీకి పెట్టొద్దంటూ ఆయన వ్యతిరేక వర్గం ఆందోళన చేస్తోంది. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి దినకర్ సిద్ధంగా ఉన్నారు. దినకర్,
దాదాపు గత కొద్ది రోజులుగా గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం ఏదైతే ఉందో అది మోస్ట్ కాంట్రవర్షియల్ నియోజకవర్గంగా మారింది. అటు అధికార పార్టీలో కావచ్చు, ఇటు ప్రతిపక్ష పార్టీలో కావచ్చు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ambati rambabu యొక్క అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ దాదాపు వర్గాలుగా చీలిపోయినటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, అలాగే కొద్దిమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అంబటి రాంబాబుకు సీటు కేటాయించొద్దు అని చెప్పి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అనేక అనేక సార్లు పలు పలుమార్లు వినతి పత్రాలు కూడా ఇచ్చారు. అలాగే పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నేతలతో కూడా సంప్రదింపులు జరిపారు. అయితే మరికొద్ది గంటల్లో ఈ నెల పదహారో తారీఖు ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయలో చివరి చివరి చివరిగా అభ్యర్థుల యొక్క లిస్టును ప్రకటిస్తారని చెప్పి ప్రకటి చెప్పడంతో ఇప్పుడు ఆశావాహులంతా కూడా చివరి ప్రయత్నాల్లో ఉన్నారు. అందులో భాగంగానే సత్తెనపల్లి నియోజకవర్గం ఏదైతే ఉందో దానికి సంబంధించి అంబటి రాంబాబుని వ్యతిరేకించే వాళ్ళంతా కూడా ఆయనతో కలిసి పనిచేయమని చెప్పే వాళ్ళంతా కూడా వచ్చి ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డిని కలవడానికి ఇప్పుడు మనం చూడొచ్చు, మన కెమెరామెన్ విశ్వపాల్ చూపిస్తున్నాడు. చాలా మంది సత్తెనపల్లికి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, అలాగే అలా బా బాపట్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా కావచ్చు, ఆ తర్వాత అనంతపూర్ జిల్లాకు సంబంధించినటువంటి కొద్ది మంది వ్యతిరేకులు కూడా వీళ్ళంతా కూడా లోటస్ పాండ్ చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కొద్ది గంటల్లో జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తారు. అలాగే ఆ అభ్యర్థులను ప్రకటించే విషయంలో కొద్దిగా గందరగోళం ఉన్నటువంటి నేపథ్యంలో కొద్దిమంది అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి రెబల్ స్టార్లంతా కూడా ఇక్కడ లోటస్ పాండ్ లో వచ్చి వారి వారి చివరి ప్రయత్నాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే సత్తెనపల్లికి సంబంధించినటువంటి నేతలంతా కూడా వచ్చారు. బత్తుల బ్రహ్మానంద రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ లీడరు, అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి చాలా క్లోజ్ గా ఉన్నటువంటి లీడర్. అయితే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంబటి రాంబాబుకు సీటు ఇవ్వడం పట్ల కొద్దిగా వ్యతిరేకత, కొద్దిగా కాదు పూర్తి స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతూనే ఉంది గత ఆరు నెలలుగా. దాన్ని కంట్రోల్ చేసుకుంటూ వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ అధిష్టానం బుజ్జగించు బుజ్జగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. అయితే ఈ రోజు చివరి క్షణంలో కూడా బత్తుల బ్రహ్మానందరెడ్డి దీనిపై ఒకటి స్పష్టత తేవాలని చెప్పి కోరడంతో నర్సరావుపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి కృష్ణదేవరాయ కృష్ణదేవరాయ ఎంపీ అభ్యర్థి ఉన్నారు. ఆయన ఈ రోజు ఎవరైతే వ్యతిరేకంగా వచ్చారో సత్తెనపల్లికి సంబంధించినటువంటి వాళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా లోపలికి తీసుకుని తీసుకుని వెళ్లారు. ప్రస్తుతం జగన్ తో వారి భేటీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం లోటస్ పాండ్ బయట ఉన్నాము. బాపట్ల నియోజకవర్గానికి సంబంధించి కోన రఘుపతి ఏదైతే ఉన్నారో సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన ఆయనను వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు గత మూడు రోజులుగా ఇక్కడ లోటస్ పాండ్ దగ్గర ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రావాలి జగన్, కావాలి జగన్, పోవాలి కోన అంటూ కూడా నినాదాలు వ్యక్తం చేస్తూ నిన్నంతా కూడా ఇక్కడ లోటస్ పాండ్ చుట్టూ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. నిన్న రాత్రి వరకు కూడా ఇక్కడే ఉన్నారు. అయితే కోన రఘుపతి యొక్క అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి senior senior M L A, senior ysrcp నేత చీరాల గోవర్ధన్ రెడ్డి కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటి దగ్గరే, జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గరే వచ్చి కూడా ఉన్నారు. ఆయన్ని కూడా లోపలికి పిలిపించి ప్రయత్నం చేసి బుజ్జగించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ బొత్స సత్యనారాయణ ప్రస్తుతం వైజాగ్ లో ఉండడంతో ఈ గోవర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన్ని లోపలికి రావాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి నుంచి పిలుపు రావడంతో ఎవరైతే రెబల్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా లోపలికి పిలిచి జగన్ ను అలాగే ysrcp కోర్ కమిటీ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి లోటస్ పాండ్ లో కనిపిస్తుంది. ఇక అనంతపురం జిల్లా అనంతపురం హెడ్ క్వార్టర్స్ ఏదైతే ఉందో అనంత వెంకటరామరెడ్డి మాజీ ఎంపీ సీనియర్ నేత, ఆయనకు సీటు ఉండదు అని ఖరారైనటువంటి నేపథ్యంలో ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా లాబింగ్ చేసుకోవడానికి హైదరాబాద్ వచ్చారు. లోటస్ పాండ్ లో జగన్మోహన్ రెడ్డిని కలిసినటువంటి పరిస్థితి ఉంది. మరికొద్ది గంటలు మాత్రమే ఉంది. పదహారు రేపు రాత్రి వరకు కూడా రేపు రాత్రి వరకు కూడా అభ్యర్థుల ఖరారుని ఫైనలైజ్ చేయబోతున్నారు. ఈ రోజు మాత్రం పూర్తి స్థాయిలో ఎంపీ అభ్యర్థుల ఖరారుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎక్సెస్ వర్కౌట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సాయంకాలంలోగా అది కంప్లీట్ చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ అభ్యర్థుల యొక్క పూర్తి స్థాయి యొక్క జాబితాని ప్రకటించడానికి సిద్ధమవుతున్నారు. పదహారో తారీఖు ఉదయం ఆయన హైదరాబాద్ నుంచి కడపకి వెళ్తారు. కడపలో కడప ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత అక్కడి నుంచి చాపర్లో ఇడుపులపాయకి వెళ్ళి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలతో వెళ్ళిన తర్వాత అక్కడ వైఎస్ వైఎస్ఆర్ ఘాట్లో సందర్శించిన తర్వాత నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తున్నారు. సో ఈ కేవలం నలభై ఎనిమిది గంటలు మాత్రమే మిగిలినటువంటి ఈ నేపథ్యంలో ఆశావాహులు అలాగే రెబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు. కొద్ది మందికి ఎమ్మెల్సీ ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ గవర్నమెంట్ ఫామ్ అవుతే వారికి నామినేటెడ్ పదవులు కూడా ఇస్తామని చెప్పి బుజ్జగించే ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. లోటస్ పాండ్ లో ఈ రోజు మధ్యాహ్నము అలాగే రేపు కూడా కొన్ని ఇంపార్టెంట్ చేరికలు ఉండడంతో రెబల్ స్టార్స్ కు సంబంధించి ఏదైతే ఉన్నాయో వ్యతిరేక వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బుజ్జగించే ప్రయత్నాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. దీనికి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి చూసుకుంటున్నటువంటి పరిస్థితి లోటస్ పాండ్ లో కొనసాగుతూ ఉంది. Pratibha.
Right, thank you Dinakar.